నా పేరు జింక యాదగిరి, మాది చింతమడక. నేను జింక జాతీయ వికలాంగుల హక్కుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. మా ముగ్గురు పిల్లల బర్త్డే సందర్భంగా సంవత్సరానికి మూడు చెట్లు పెట్టడం జరుగుతుంది. పదో తారీఖు పదో నెల శుక్రవారం రోజున చింతమడకకు డిఈఓ సారు రావడం జరిగింది. M E O sir, D E O sir, H M madam and teachers బృందం ఆధ్వర్యంలో మా చిన్నబాబు సన్ప్రీతిరావు ప్రాథమిక పాఠశాల చింతమడకలో మూడు చెట్లు పెట్టడం జరిగింది. రెండు వేల పదిహేను నుండి పెడుతున్న నేను మా పిల్లల బర్త్డేల సందర్భంగా ఈసారి డిఈఓ సార్తో పెట్టడం చాలా సంతోషకరమైన రోజు, మర్చిపోలేని రోజు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం చేసినందుకు చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి ఆశీర్వదించండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.